Hi hello welcome to my channel Jesse Moral Stories. ఈరోజు మనం ఒక మంచి నీతి కథను నేర్చుకుందామా ఫ్రెండ్స్. కథ: దేవుడు మనల్ని ఎప్పుడూ విడిచిపెట్టడు. ఆయన ప్రతిదినం మన అవసరాలను తీరుస్తాడు. దానికి తగిన శక్తి సామర్థ్యాలను దేవుడు మనకు ముందే అనుగ్రహించాడు. ఫ్రెండ్స్, కథలోకి వెళ్ళిపోదాం. ఒక చిన్న గ్రామంలో మంగళ అనే యువకుడు ఉన్నాడు. అతడు ఎప్పుడూ భవిష్యత్తును గురించి భయపడుతూ ఉండేవాడు. రేపటి ఆహారం ఏమిటి? నా బట్టలు పాతబడిపోతున్నాయి, కొత్తవి కొనాలంటే డబ్బులు లేవు, నా జీవితం ఎలా కొనసాగుతుందో అని నిరంతరం చింతించేవాడు. ఒకరోజు తన వృద్ధ గురువు ఋషిరాం దగ్గరకు వెళ్లి తన కష్టాలను పంచుకున్నాడు. ఋషిరాం చిరునవ్వుతో అడిగాడు, మంగళ, నీవెప్పుడైనా ఆకాశంలో ఎగిరే పక్షులను గమనించావా అన్నాడు. మంగళ లేదు అన్నాడు. చూడు, ఈ పక్షులు మనలాగా విత్తవు, కోయవు కదా అన్నాడు. అంటే మనలాగా పంటలు పండించవు కదా. మంగళ ఆవును నిజమే అన్నాడు. అంతేగాక గురువు అడవిలో నడుచుకుంటూ వెళుతూ రంగురంగుల పువ్వులను చూపాడు. ఈ పువ్వులు కష్టపడవు, ఒడకవు కదా అన్నాడు. మంగళ ఆవును నిజమే అన్నాడు. అయితే దేవుడు వాటిని ఎంతో అందంగా అలంకరించాడు కదా అన్నాడు. అప్పుడు మంగళ అవును కదా అన్నాడు. మంగళ ఆశ్చర్యంగా, అవును కాని వాటికి నా సమస్యలతో ఏమి సంబంధం అని ప్రశ్నించాడు. అప్పుడు ఋషిరాం అన్నాడు, పక్షులు విత్తవో కోయవు కదా, అయినా వాటిని దేవుడు పోషిస్తున్నాడు. అలాగే పువ్వులు కష్టపడవు, ఒడకవు, అయినా వాటిని కూడా దేవుడు అందంగా సృష్టించాడు కదా. మరి నీవు వాటికంటే ఎంతో గొప్ప శ్రేష్టమైన వాడవు కదా. నీవు ఎందుకు ఇంత బాధపడుతున్నావు? మరి దేవుడు వాటికంటే నిన్ను మరింత శ్రద్ధగా చూసుకుంటాడు కదా అని చెప్పి దేవుడు ఈ ప్రపంచాన్ని మన ముందు ఉంచి పక్షుల్ని పువ్వుల్ని చూపిస్తూ ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాడు అంటే వాటి ద్వారా మనకు ఏదో తెలియజేయాలనుకుంటున్నాడు అని అర్థం. అదే విశ్వాసం. విశ్వాసంతో ఒక కార్యాన్ని ప్రయత్నించి చూడడమే. ఈ మాటలు మంగళ హృదయంలో లోతుగా పట్టుపడ్డాయి. అతడు అర్థం చేసుకున్నాడు, భవిష్యత్తును గురించి అతిగా చింత చెందడం కంటే దేవుని నమ్ముకుని ఈ క్షణాన్ని నమ్మకంతో శ్రమతో గడపాలి అని. అప్పటి నుంచి మంగళ ధైర్యంగా జీవించసాగాడు. అతడు శ్రమించాడు, విశ్వాసంతో ముందుకు సాగాడు. క్రమంగా అతని జీవితం సుఖమయం అయింది. అతనికి ఇప్పుడు తెలిసింది, దేవుడు తనను నమ్ముకున్నవాళ్లను ఎప్పుడూ వదిలిపెట్టడు అని. ఋషిరాం మంగళతో ఇలాగా అన్నాడు, భవిష్యత్తుపై అతిగా చింతించకు, దేవునిపై విశ్వాసం ఉంచు, కష్టపడి పనిచేయి, దేవునిపై భయం భక్తి కలిగి ఉండు. అప్పుడు దేవుడు నీ బాధ్యత తీసుకుంటాడు. చివరిగా నువ్వు చేయలేని పని ఏదైనా ఉంటే అది దేవుడు నీకోసం చేసి పెడతాడు అని ఋషిరాం మంగళతో చెప్పాడు. మంగళ ఇదంతా విని ఋషిరాంకు కృతజ్ఞతలు తెలిపే ఇంటికి వెళ్లి సంతోషంగా జీవించసాగాడు. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.